రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నిమ్మకాయలు లేదా కోడిగుడ్లు కనిపిస్తే పెద్దలు వాటిని తొక్కకు, పక్క నుండి వెళ్ళు అని ఎందుకు చెప్తారో మీకు తెలుసా? ఇది కేవలం మూఢనమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా బలమైన కారణం ఉందా? పురాతన నమ్మకాల ప్రకారం నిమ్మకాయలకు శక్తిని గ్రహించే గుణం ఉంది. కోడిగుడ్లు సంకల్పాన్ని బంధిస్తాయి. ఎవరైనా అనారోగ్యం లేదా కంటి దిష్టితో బాధపడుతుంటే వాటిని వదిలించుకోవడానికి ఇలాంటి తంత్రాలు చేస్తుంటారు. ఆ నెగిటివ్ ఎనర్జీని రోడ్డు మీద పడేస్తారు. మీరు వాటిని తొక్కినా లేదా దాటినా వేరొకరు వదిలేసిన నెగిటివ్ వైబ్స్ మీకు అంటుకునే అవకాశం ఉందని పెద్దలు హెచ్చరిస్తారు. సైకాలజిస్టులు దీనిని Contamination Belief అంటారు. అంటే మన కంటికి కనిపించని ప్రమాదం ఏదో ఉందనే భావన మన మెదడును భయపెడుతుంది. ఇక పారానార్మల్ నమ్మకాల ప్రకారం ఆ నిమ్మకాయల్లో నిక్షిప్తమైన ప్రతికూల శక్తి వాటిని దాటే మొదటి వ్యక్తికి అంటుకుంటుంది. అందుకే చాలా మంది ఆ తరువాత వింతగా అనిపించడం, పీడకలలు రావడం వంటివి గమనిస్తుంటారు. అందుకే పెద్దలు అంటారు, నీది కాని సమస్యను నువ్వెందుకు ఆహ్వానిస్తావు అని. ఇది నిజమా కాదా అనేది పక్కన పెడితే ప్రమాదాన్ని ముందే పసిగట్టి జాగ్రత్తగా ఉండడంలో తప్పు లేదు కదా. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా? కామెంట్స్లో చెప్పండి.